Welcome back to our channel Bhavani computer embroidery works and boutique. ఈరోజు అయితే కనుక బ్యూటిఫుల్ లాంగ్ ఫ్రాక్ అయితే చూసేద్దాం, కోట్ మోడల్. అంతకంటే ముందు మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి. ఫ్రాక్ అయితే చూసేద్దాం. మనకి ఇది ఫుల్ శారీ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ వచ్చింది. మనం కోట్ మోడల్ అయితే డిజైన్ చేసాం. ఫుల్ శారీ మొత్తం ఫుల్ గ్యారా ఇచ్చేసాం. చూడండి ఎంత గ్యారా వచ్చిందో. లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేసాం. మన కోట్ అయితే ఈ మోడల్ ఇచ్చేసాం చూడండి. కోట్ స్లీవ్లెస్ ఇచ్చాం, ఫ్రాక్కి హ్యాండ్స్ ఇచ్చాం. మనం టూ టైప్స్ అయితే వేసుకోవచ్చు ఈ ఫ్రాక్ని. ఇలా సింగిల్గా మనం ఫ్రాక్లా కూడా యూస్ చేసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్ మనకు అవసరమైనప్పుడు ఈ కోట్ని కూడా వేసుకోవచ్చు. కోట్ స్లీవ్లెస్ ఉండి ఫ్రాక్కి హ్యాండ్స్ ఉంటే మనం చక్కగా దీన్ని ఒకసారి వేసుకోవచ్చు, దీంతో కలిపి ఒకసారి వేసుకోవచ్చు. ఇది స్లీవ్లెస్ అయితే తప్పనిసరిగా కోట్ వేసుకోవాలి. సో అందుకని మనం ఇలా డిజైన్ చేసాం. ఫ్రాక్కి హ్యాండ్స్ ఇచ్చేసి కోట్ స్లీవ్లెస్ ఇచ్చాం. బాగుంది కదా ఈ డిజైన్. మీకు నచ్చితే కనుక స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాము. అయితే వేసుకోవచ్చు. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching this video. Bye.